కొలిమిగుండ్ల మండలం బెలుం సింగవరం గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన కార్యకర్త హరి, అతని భార్య తిరుపతమ్మలపై తెలుగుదేశం పార్టీ అనుచరులు కర్రలతో దాడి చేసి తీవ్రంగా గాయపరిచారు. ఈ దాడిలో గాయపడిన ఇరువురిని బనగానపల్లె ప్రభుత్వ ఆసుపత్రికి చికిత్స కొరకు తరలించారు. సంఘటన విషయాన్ని తెలుసుకున్న బనగానపల్లె మాజీ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ప్రభుత్వ ఆసుపత్రిలో గాయపడిన వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలను పరామర్శించారు. బాధితుల పరిస్థితి విషమంగా ఉండడంతో కర్నూలు జిల్లా ప్రభుత్వ సర్వజన ఆసుపత్రికి తరలించారు. ఈ సందర్భంగా బనగానపల్లె మాజీ శాసనసభ్యులు కాటసాని రామిరెడ్డి మాట్లాడుతూ, రాష్ట్రంలో జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి రావడం జరిగిందని, ఇంకా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయకముందే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీ సానుభూతి పరులు, కార్యకర్తలు, నాయకులపై టీడీపీ శ్రేణులు పైశాచికంగా దాడులు చేయడం జరుగుతుందని అన్నారు. బనగానపల్లె నియోజకవర్గంకు సంబంధించి కౌంటింగ్ రోజు నుంచి వరుసగా ఏదో ఒక గ్రామంలో తెలుగుదేశం పార్టీ అనుచరులు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తలపై దాడులకు పాల్పడుతున్నారని, ఇలాంటి సంఘటనలను తీవ్రంగా ఖండిస్తున్నారని, తమ కార్యకర్తలపై దాడులు జరిగితే తాము కూడా వెనుకడుగు వేసే ప్రసక్తే లేదని, వైసీపీ కార్యకర్తలకు అన్ని విధాలా అండగా ఉంటానని చెప్పారు. జిల్లా పోలీసు యంత్రాంగం కూడా అప్రమత్తం కావాల్సిన అవసరం ఎంతైనా ఉందని, రాష్ట్రంలో శాంతి భద్రతలు కాపాడాల్సిన బాధ్యత పోలీసు వ్యవస్థ మీద ఉందని అన్నారు. బనగానపల్లె నియోజకవర్గంలో దాడులు జరుగుతున్నా కూడా కేసులు నమోదు చేయకపోవడం పోలీసు వ్యవస్థ పనితీరుకు అద్దం పడుతుందని చెప్పారు.
బనగానపల్లి నియోజకవర్గంలోని కొలిమిగుండ్ల మండలం ఈ యొక్క బెలుంసింగవరం గ్రామంలో మా వైసీపీ కార్యకర్తలు హరికృష్ణ మరి వారి సతీమణి తిరుపతమ్మపై ఈరోజు తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు దాడి చేయడంతో చాలా సీరియస్గా ఉంది. చాలా బాధాకరమైన విషయం. కేవలం వైసీపీ పార్టీకి మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఒక కార్యకర్తగా సపోర్ట్ చేసినామనే ఉద్దేశంతో ఈరోజు ఇంటి మీద పడి విచక్షణారహితంగా వాళ్ళ మీద దాడి చేయడంతో ఈరోజు ఇద్దరు కూడా కోమాలోకి పోవడం జరిగింది. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ మరి ఈ రాష్ట్రంలో మెజార్టీ స్థానాలు గెలుచుకున్నారు. మరి అయినప్పటికీ కూడా వాళ్లకు కనీసం ఈరోజు ఈ యొక్క పేదవాళ్ళు ఒక పూట తింటే ఒక పూట పస్తుండే వాళ్ళు, వాళ్ళ మీద వాళ్ళ ప్రతాపం ఎందుకు చూపిస్తూ ఉన్నారు? మరి ఈరోజు మరి ఆ యొక్క హరికృష్ణ కానీ, ఆయన భార్య తిరుపతమ్మ కానీ వాళ్ళ ఇళ్ళ మీదకి వచ్చి దాడి చేయడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఈరోజు ఎవరైతే ఈ యొక్క దాడిలో పాల్గొన్నారో వారి మీద కఠిన చర్యలు తీసుకోవాలి. దాడి జరగకముందు ఒక ఒక అర్ధ గంట ముందు కూడా స్థానికంగా ఉండే సిఐ గారికి నేను ఫోన్ చేసి ఈ విధంగా దాడులు చేయడానికి కర్రలు పట్టుకొని తిరుగుతూ ఉన్నారు, మరి వీళ్ళ మీద యాక్షన్ తీసుకోండి అని చెప్పి దాడి చేయకముందు ఒక అరగంట ముందే నేను కూడా పోలీసులకు కూడా చెప్పడం జరిగింది. మరి అయినప్పటికీ కూడా ఈరోజు వాళ్ళు దాడులు చేసి ఈరోజు ఈ విధంగా ఇద్దరు మరి వాళ్ళ చాలా వరకు చాలా ఇద్దరికి చాలా సీరియస్గా ఉంది. మరి ఎవరైతే ఈ హంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు చంద్రబాబు నాయుడు గారు మరి వాళ్ళ పార్టీ అధికారంలోకి వచ్చింది. మరి వారి ఎమ్మెల్యేలను కానీ అదేవిధంగా వాళ్ళ నాయకులను కానీ కనీసం అదుపులో పెట్టుకోకుండా విచ్చలవిడిగా ఈరోజు దాడులు చేయండి, మాకు ప్రభుత్వం అండగా ఉంది అనే ఉద్దేశంతో ఈరోజు దాడులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ దాడులను ఆపి మరి ఈరోజు అమాయకులను మరి ఇళ్ల మీదకి వచ్చి దాడులు చేసి ఈ విధంగా వాకిళ్ళను పగలగొట్టడం, మరి ఇళ్లలోకి చొరబడి కూడా ఈ విధంగా ఇష్టం వచ్చినట్టుగా ఇప్పటికే మరి బనగానపల్లె టౌన్లో కూడా సుకూర్ అనే కార్యకర్తను కూడా తల పగలగొట్టడం జరిగింది. అదేవిధంగా ఈరోజు హరికృష్ణ మరి చాలా గ్రామాల్లో కూడా ప్రతి గ్రామంలో కనీసం మేము పోలీస్ కంప్లైంట్ ఇస్తే కూడా కేసు కూడా రిజిస్టర్ చేయలేని పరిస్థితి ఉంది. దాడి చేస్తే తిరిగి వీళ్ళ మీదనే 307 కేసు పోలీసులు మరి కేసు పెట్టడం జరుగుతూ ఉంది. కాబట్టి ఈరోజు పోలీసులు ఇప్పటికైనా న్యాయం చేసి ఈరోజు ఎవరైతే ఈ యొక్క దాడిలో పాల్గొన్నారో వాళ్ళ మీద ఖచ్చితంగా ఈ యొక్క 307 కేసు బుక్ చేసి ఖచ్చితంగా వాళ్ళ మీద కఠిన చర్యలు తీసుకోవాలి. వాళ్లకు ఇద్దరికి ఏదైనా కూడా ప్రాణాపాయం జరిగినా ఖచ్చితంగా ఆ యొక్క బాధ్యుల మీద మరి కఠిన చర్యలు తీసుకోవాలి. ముఖ్యంగా ఈ యొక్క చంద్రబాబు నాయుడు గారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా, వాళ్ళ కార్యకర్తలను అదుపులో పెట్టుకోండి. అదేవిధంగా ఈరోజు ఈ విధంగా విచ్చలవిడిగా దాడులు చేయడం వల్ల ఈరోజు ఇంకా శాంతి భద్రతలకు ముప్పు వాటిల్లే పరిస్థితి ఉంది. కాబట్టి మరి దీన్ని ఇంతటితో అయినా కూడా ఆపాలని చెప్పి నేను కోరుతాను.